భారత రాజ్యాంగంలో మనలో చాలామందికి తెలియని ఒక శక్తివంతమైన ఆర్టికలుంది. ముఖ్యంగా పనిచేసే మహిళల గౌరవం, వాళ్ల భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించబడిందేది. అదే ఆర్టికల్ 42. అసలు దీని ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ఒక్క మాట మొత్తం విషయానికి పునాది. ఇది ప్రభుత్వం ఇష్టమొచ్చినట్లు చేసేది కాదు, ఖచ్చితంగా చేసి తీరాల్సిన బాధ్యత. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సరే, ఇంతకీ ఏంటా వాగ్దానం? ఆర్టికల్ 42 అసలు ఏం చెప్తోంది? దాని మూలాల్లోకి వెళ్దాం. చూడండి, సింపుల్గా చెప్పాలంటే ప్రతి మహిళ పనిచేసే చోట వాళ్లకు న్యాయమైన, గౌరవప్రదమైన వాతావరణం కల్పించాలి. ఇది ఎవరో దయతలచి ఇచ్చేది కాదు. ఇది రాజ్యాంగం ప్రభుత్వానికి పెట్టిన ఆదేశం. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ టైంలో ఈ రక్షణ ఖచ్చితంగా ఉండాలి. అంటే దీని కింద ఏమేమొస్తాయో చూద్దాం. గౌరవప్రదమైన, సేఫ్ అయిన వర్క్ప్లేస్, ఆరోగ్యకరమైన వాతావరణం, ప్రెగ్నెన్సీ టైంలో స్పెషల్ ప్రొటెక్షన్, అంతేకాదు జీతంతో కూడిన మెటర్నిటీ లీవ్. ఇవన్నీ హక్కులే. గర్భవతి అని ఉద్యోగంలోంచి తీసేయడం లేదా ప్రమాదకరమైన నైట్ షిఫ్ట్లు చేయించడం, ఇవన్నీ పూర్తిగా చట్టవిరుద్ధం అన్నమాట. సరే, రాజ్యాంగంలో ఒక మాట రాస్తే సరిపోతుందా? అది నిజంగా ఆచరణలోకి ఎలా వస్తుంది? అక్కడే చట్టాలు రంగంలోకి దిగుతాయి. ఆర్టికల్ 42 అనేది ఒక వెన్నెముక లాంటిదనుకుంటే, దాని ఆధారంగా వచ్చిన చట్టాలు పనిచేసే మహిళల హక్కులకు రక్షణ కవచంలా నిలుస్తాయి. ఇందులో ముఖ్యమైంది ప్రసూతి ప్రయోజన చట్టం. దీని ప్రకారం ఏకంగా 26 వారాల జీతంతో కూడిన ప్రసూతి సెలవు ఇవ్వాలి. ఒకవేళ గర్భస్రావమైనా, పిల్లల్ని దత్తత తీసుకున్నా, సరోగసి ద్వారా అయినా సరే సెలవు వర్తిస్తుంది. 50 మంది కంటే ఎక్కువ ఉద్యోగులుంటే పిల్లల కోసం క్రష్ సౌకర్యం ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అంతేకాదు, గర్భవతి అనే కారణంతో ఉద్యోగం నుంచి తీసేశారంటే అది క్రిమినల్ నేరం. చాలా పెద్ద విషయమిది.
ఈ రక్షణ కేవలం ప్రెగ్నెన్సీకి మాత్రమే కాదు, వర్క్ ప్లేస్లో లైంగిక వేధింపుల నుంచి కాపాడటానికి పాష్ యాక్ట్ ఉంది. ఫ్యాక్టరీల్లో సేఫ్టీ, మంచినీళ్లు, సరైన పనిగంటలుండేలా చూసేందుకు ఫ్యాక్టరీల చట్టం, లేబర్ కోడ్లున్నాయి. ఇక మెడికల్ బెనిఫిట్స్ కోసం ఈఎస్ఐ చట్టం. చూసారా ఎంత సమగ్రమైన రక్షణ వ్యవస్థ ఉందో?
మరి ఈ చట్టాల్ని, ఈ హక్కుల్ని ఎవరైనా పట్టించుకోకపోతే, ఉల్లంఘిస్తే ఏమవుతుంది? చట్టం తన పని తాను చేసుకోపోతుంది. ఆ పరిణామాలెలా ఉంటాయో చూద్దాం. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక మహిళ గర్భవతి అని తెలియగానే జాబ్ నుంచి తీసేశారు. ఇది అన్యాయం మాత్రమే కాదు, కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ప్రకారం ఇది నమ్మకద్రోహం కిందుకొస్తుంది. ఇది చాలా సీరియస్ క్రిమినల్ నేరం. దీనికి శిక్ష ఎంత కఠినంగా ఉంటుందో తెలుసా? కేసు తీవ్రతను బట్టి 7 సంవత్సరాల నుంచి ఏకంగా జీవిత ఖైదు వరకు విధించే అవకాశముంది. సరే, ఇంకో సాధారణ సమస్య, చట్టప్రకారం ఇవ్వాల్సిన మెటర్నిటీ లీవ్ను ఇవ్వకపోవటం. దీనికి కూడా చట్టంలో శిక్ష ఉంది.
అవును, ఒక మహిళకు చట్టబద్ధంగా రావాల్సిన జీతంతో కూడిన సెలవును కాదంటే వాళ్లకు 1 సంవత్సరం వరకు జైలు శిక్షతో పాటు ఫైన్ కూడా వెయ్యొచ్చు. ఇక వర్క్ ప్లేస్లో సేఫ్టీ గురించి పట్టించుకోకుండా ఎవరికైనా ప్రమాదం జరిగేలా చేస్తే అది క్రిమినల్ నిర్లక్ష్యం కిందకు వస్తుంది. కొత్త బిఎన్ఎస్ చట్టం కింద ఈ నిర్లక్ష్యానికి శిక్షను 5 సంవత్సరాల వరకు పెంచారు. అంటే యజమానుల బాధ్యతను ఇంకా పెంచారన్నమాట. ఇక చాలా ముఖ్యమైన విషయం లైంగిక వేధింపులు. ఇక్కడ వేధించిన వాళ్లే కాదు, అలాంటి వాతావరణాన్ని అరికట్టడంలో విఫలమైన యాజమాన్యం కూడా బాధ్యత వహించాల్సుంటుంది. బిఎన్ఎస్ ప్రకారం దీనికి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించవచ్చు. ఈ టేబుల్ చూస్తే మనకొక విషయం క్లియర్గా అర్థమవుతుంది. పాత ఐపీసీ చట్టంతో పోలిస్తే కొత్త బిఎన్ఎస్ చట్టంలో శిక్షలు చాలా కఠినంగా మారాయి. కార్యాలయ వేధింపులు, నిర్లక్ష్యం, నమ్మకద్రోహం ఇలా అన్నింటిలోనూ శిక్షలు పెరిగాయి. మహిళల రక్షణ విషయంలో చట్టం మరింత స్ట్రిక్ట్ అవుతోందనడానికే ఇదే నిదర్శనం. ఇవన్నీ చట్టాల్లో ఉన్న విషయాలు. కానీ నిజ జీవితంలో ఈ ఉల్లంఘనలు ఎలా జరుగుతాయి? మనం గుర్తించాల్సిన రెడ్ ఫ్లాగ్స్ ఏంటి? ఉదాహరణకు ప్రెగ్నెంట్ అని చెప్పగానే ఉద్యోగం పోవడం, డెలివరీకి లీవ్ లేదు అని చెప్పడం, ఫ్యాక్టరీలో సేఫ్టీ లేకపోవడం, కనీసం మంచి టాయిలెట్స్, తాగే నీళ్లు కూడా లేకపోవడం, లైంగిక వేధింపులపై ఫిర్యాదు చేద్దామంటే పాష్ కమిటీనే లేకపోవడం, ఒకవేళ ఫిర్యాదు చేసినా హెచ్ఆర్ దాన్ని తొక్కిపెట్టడం, ఇవన్నీ ఆర్టికల్ 42ను ఉల్లంఘించడమే. సరే, ఇలాంటి అన్యాయం జరిగినప్పుడు ఏం చేయాలి? న్యాయం కోసం వెళ్ళడానికి ఒక పద్ధతి ఉంది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. చూడండి, ఇది యాక్షన్ ప్లాన్. ముందుగా కంపెనీ హెచ్ఆర్కి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలి. అక్కడ స్పందన లేకపోతే కంపెనీలోని పాష్ కమిటీకి వెళ్ళాలి. అక్కడా న్యాయం జరగపోతే లేబర్ కమిషనర్కు ఫిర్యాదు చేయొచ్చు. విషయం తీవ్రమైనదైతే నేరుగా పోలీసులకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొచ్చు. చివరి అస్త్రంగా మన రాజ్యాంగ హక్కులకు భంగం కలిగిందని చెప్తూ నేరుగా హైకోర్టులో రిట్ పిటిషన్ వేసే అవకాశం కూడా ఉంది. చివరగా ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. పనిచేసే చోట ఒక మహిళ ప్రాణానికి, ఆరోగ్యానికి, ఆమె మాతృత్వానికి రక్షణ కల్పించడమనేది ఎవరో ఇచ్చే భిక్ష కాదు. అది భారత రాజ్యాంగం మనకిచ్చిన ఆదేశం. అది ప్రతి ఒక్కరూ పాటించాల్సిన కర్తవ్యం.